హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిజంగా ఎంత దారుణంగా తయారవుతున్నారు జనాలు. దొంగోడే బయటకు వచ్చి దొంగ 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 అని అరిచినట్టు ఉంది. ఇదివరకు అదేదో అనేవాళ్ళు కదా, దున్నుకునేటోందే భూమి అని. అట్లా ఇప్పుడు నోరున్నోందే ఊరయ్యేటట్టుంది. ఎంత దరిద్రంగా ఉంది నిజంగా. పాపం మా పిల్లాడు సాయీశ్వరాచారి ఇవాటికి 5 days అనుకుంటా. నిజంగా ఆ లోటును ఎవరూ తీర్చలేరు. కానీ ఆయన చావుకి 100కి 200% తీన్మార్ మల్లయ్యనే కారణం. ఈ మాట నేను చెప్పట్లేదు, వాళ్ళ ఆవిడే చెప్పింది. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మొత్తం అదే చెప్పినట్టున్నాను. ఆవిడ మాట్లాడిన వీడియో కూడా పోస్ట్ చేసిన. అయినప్పటికీ ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడంటే సిగ్గు శరం లేకుండా. ఈయన దగ్గరికి ఆ అమ్మాయి వచ్చిన మాట వాస్తవం. వాళ్ళ ఆయన వద్దు అంటుంటే వచ్చిందంట. ఆ పిల్లనే చెప్తుంది వీడియోలో. కావాలంటే ముందు వీడియోలో ఉంది, వినండి. ఆవిడ వాయిస్ కూడా పెట్టినాను. మా ఆయనకి ఇష్టం లేదు, అయినప్పటికీ ఇల్లు గడవట్లేదు, కష్టంగా ఉంది, చిన్న చిన్న పిల్లలు, 2 నెలల రెంట్ కట్టలేదు, కష్టమవుతుంది అని చెప్పి నేనే theenmarmallana దగ్గరికి పోయినా అని ఆ పిల్ల క్లియర్గా చెప్తుంది. వెళ్ళింది, చాలా బాగుంది ఇక్కడి వరకు. వెళ్ళి అన్న నా కష్టం ఇది అని చెప్పుకుంది. ఒక అన్న దగ్గరికి చెల్లెపోయినట్టు పోయింది పాపం. నా కష్టం ఇది అన్న అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆయన కూడా బాగానే స్పందించిండు, 20,000 ఇచ్చిండు. గుడ్, ఇక్కడి వరకు చాలా బాగుంది. 20,000 ఇచ్చిండు. ఇచ్చిన ఆయన ఏం చేసిండు, మంచిగా వీడియో తీసుకున్నాడు, అది కాస్త ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నాడు. ఈ మాటలన్నీ ఆమెనే చెప్తుంది. పెట్టుకున్నాడు. ఆ పెట్టుకున్న తర్వాత వేల మంది చూసిండ్రు, మా చుట్టాలు కూడా అందరూ చూసిండ్రు, నా పిల్లలు బయటకు వెళ్తే కూడా అందరూ దెప్పి పొడుపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మా అత్తమ్మ ఫోన్ చేసి తిట్టింది, మా ఆయన ఎందుకు పోయినామని చెప్పి నా మీద కోపానికి వచ్చిండు. వీడియో డిలీట్ చేయమని చెప్పి మళ్ళీ నన్ను అడగడానికి మళ్ళీ నా ఆఫీస్కి పోయినాడు అన్నది ఆమెనే చెప్తుంది కవిత. ఎవరైతే సాయిశ్వరాచారి ఉన్నారో ఆయన భార్య. ఇది ఎప్పుడు చనిపోయిన వెంటనే మీడియా వాళ్ళకి అదే చెప్పింది, పోలీస్ వాళ్ళకి అదే చెప్పింది. ఇంక అప్పటికి చనిపోయిన అన్న వార్త తెలియదు ఆమెకి. ఆ లోపే పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ చేస్తే క్లియర్గా చెప్పింది. ఆ వాయిస్ రికార్డు కూడా నేను పెట్టినాను ఇదివరకు వీడియోలో. అంతా అయిన తర్వాత మెల్లిగా మళ్ళీ మనుషులు ఉంటారు కదా, మనకు తెలియని విద్యనా, మళ్ళీ మనుషులు ఉంటారు కదా, వాళ్ళని పంపించి ఇమీడియట్గా 15 లక్షలు ఆ పిల్లకి ఆశ చూపించి, పోయినోడు ఎట్లాగో పోయిండమ్మా తిరిగి రాడు అనేసి బీసీ ఉద్యమం కోసమే చనిపోయిండు అని చెప్పు అని చెప్పి ఆ పిల్లతో అబద్ధం చెప్పిస్తున్నారు. ఇంతవరకు బాగుంది. సరే అబద్ధం చెప్పించిండు, ఆమె కూడా ఆమె హస్బెండ్ని కోల్పోయింది, పిల్లల్ని పోషించుకోవాలా, రేపు పొద్దున్న లేస్తే పరిస్థితి ఏంది, బతుండగానే పాపం తీన్మార్ మల్లయ్య దగ్గరికి పోయి అడుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో సరే వస్తే వచ్చిన 15 లక్షలు అనేసి తీసుకుంది. ఆయన చెప్పమన్నట్టు చెప్పింది పాపం. సరే ఇంతవరకు అయిపోయింది. ఈయన పెద్దగా ఎవరు నిందించలేదు కదా, తప్పు నీ దగ్గరే ఉంది అన్న విషయం ఆయనకు కూడా తెలుసు, మల్లయ్య పటేల్కి కూడా తెలుసు. మల్లయ్య పటేల్కి కాదు, బీసీ సోదరులకు తెలియదా? మీ అందరికీ కూడా తెలుసు, అవునా? అయినప్పటికీ సరే మీరు వెనకేసుకొస్తున్నారు. ఈ రోజు సాయిశ్వరాచారి, రేపు ఇంకోళ్ళు పోతారు, ఆ తర్వాత ఇంకోళ్ళు పోతారు. మీ అమాయకత్వమే కదా ఇందుకు కారణం. ఆయన ఏం చెప్తున్నాడు, నా ఆఫీస్కి వచ్చిండు, నేను ఆఫీస్లో లేను, నా గురించి అడిగిండు, వాళ్ళందరినీ కనుక్కున్నాడు, బీసీ ఉద్యమం అది ఇది అని చెప్పి మా వాళ్ళతో మాట్లాడిండు. అక్కడ నుండి పోతూ పోతూ నా ఫోటోకి దండం పెట్టుకున్నాడు, నా ఫోటోకి దండం పెట్టుకొని బయటకు వెళ్ళినాడు.
వెళ్ళి ఇమీడియట్గా కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. మేము అందరం చూస్తూనే ఉన్నాము, ఆపుదామని ట్రై చేస్తే కూడా ఆగలేదు, చనిపోయినంతలోనే మేమేం చేయలేకపోయినాము, హెల్ప్ చేయలేకపోయినాము అని చెప్పి ఆయన చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి తెలుసా? ఈ కిరోసిన్ తీసుకొని వెళ్ళి ఆ మధ్య ఒక ఎంఆర్ఓ మీద పోసినారు కదా, లంచం అడిగితే ఇచ్చుకోలేక పోసి నిప్పంటించేశారు కదా కిరోసిన్ పోసి. అట్లనే బాటిల్లో కిరోసిన్ తీసుకొని వెళ్ళి ఒకవేళ వాడు దొరికితే వాడి మీద పోసి తగలబెట్టేస్తా, నా కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చిండు అన్న మంటలో పోయిండట అబ్బాయి. పోయిండు, అక్కడ ఆయన దొరకలేదు, లోపలికి పోయిండు, వాళ్ళతో వాగ్వాదానికి దిగిండు. వాళ్ళని ఏమంటాడు? వాళ్ళని ఏమనలేదు కదా. మల్లన్న లేడు అన్నాక లేడు ఎటు పోయిండు, ఇట్లా ఎట్లా చేసిండ్రు, అది వీడియో డిలీట్ చేయొస్తుందా, అట్లా ఎట్లా చేసినారు, నా పర్మిషన్ లేదు కదా, మీరు బయట ఎట్లా పెడతారు ఆడపిల్ల వీడియో, ఇలాంటి వాదం అంతా అయిపోయింది లోపల. అక్కడ నుండి బయటకు వస్తూ వస్తూ ఈయన ఫోటో పైన వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందంట, పైన పక్కన. ఆగి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కళ్ళకు నీళ్లు పెట్టుకొని పిల్లాడు బయటకు వచ్చాడు. అసలు అక్కడ మల్లయ్య ఫోటో ఉంది కూడా ఎవరు గమనించలేదు. ఆయన చూపిస్తున్నాడు, దండం పెట్టుకుని చూపిస్తుండే కానీ అక్కడ ఆయన ఫోటో ఉంది అని జూమ్ చేసి చూపించట్లేదు, గమనించండి. ఇప్పుడు ఏమన్నా దేవుడి ఫోటో తీసి ఆయన ఫోటో పెట్టుకుని నాటకాలు ఆడతాడేమో తెలియదు, కానీ అది ఒరిజినల్ వీడియో కూడా బయటకు వచ్చింది. టైం కోసం వెయిటింగ్ అంతే, అది పోలీసులు రిలీజ్ చేస్తారు. అయిపోయింది, బయటకు వచ్చిండు, నిప్పంటించుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ ఆవిడ మాట్లాడింది. ఆ నిప్పంటించుకున్న తర్వాత పోలీసులు కాల్ చేస్తే ఆమె చెప్పిన సమాధానం ఇది: ఆ వీడియో డిలే చేయించడం కోసమని తీన్మార్ మల్లయ్య ఆఫీస్కి పోయిండు, మా ఆయన ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి పోయిండు అని. అదే ఆవిడ తర్వాత ఏం చెప్తుంది, రఘు వెళ్తే మన తొలి వెలుగు రఘు ఛానల్ వాళ్ళు కూడా వెళ్ళినారు కదా, అప్పుడు రఘుకి ఏం చెప్తుంది ఆవిడ, ఎప్పుడు బీసీ ఉద్యమం గురించి మాట్లాడుతూ ఉంటాడు, theenmarmallana వీడియోలు చూస్తూ ఉంటాడు, కనీసం నా సాగుతో అన్న బీసీలకి న్యాయం జరుగుద్దేమో అని చెప్పి చనిపోయినాడు అని చెప్తుంది ఆ పిల్ల. అంటే వీళ్ళు ముందే పోయినరు, ప్రణాళిక ప్రకారం ఆ పిల్లకి డబ్బులు ఆశ చూపించి ఆ పిల్లతో మాట్లాడిపించుకున్నారు. ఇది క్లియర్ కట్, ఎందుకంటే ఆవిడ వీడియోని అది పోలీసులతో మాట్లాడింది ఆవిడని. సరే, ఇప్పుడు నాకు మలయ పటేల్కు రఘుకి వీళ్ళకి మేము ఎవరికి ఎట్లా చెప్పమంటే అట్లా చెప్తుందేమో, మేము వెళ్ళి రెడ్లకు అనుకూలంగా చెప్పమంటే రెడ్లకు అనుకూలంగా, మలయ పటేల్ వెళ్తే బీసీలకు అనుకూలంగా, రఘు పోతే వాళ్ళకు అనుకూలంగా చెప్తుందేమో ఇట్లా. కానీ ఫైనల్లీ పోలీసులకైతే అబద్ధం చెప్పదు కదా, వాళ్ళతో అయితే నిజమే చెప్తుంది కదా. ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఆడియో అనేది అది ఒక పోలీస్ ఆఫీసర్తో కవిత మాట్లాడినటువంటి ఆడియో. దాన్ని వీళ్ళు డ్రామాలాడి రకరకాలుగా మార్చుకుంటున్నారు. ఇక్కడి వరకే నాకేం సంబంధం లేదు, వదిలేయండి. చనిపోయిన ఆవిడకి వాళ్ళ భర్త చనిపోయిండు, ఆమెకే లేదు, మాకెందుకు అట్లనే అనుకున్నాం. ఒక ఆడపిల్ల అయ్యో పాపం అనుకొని స్పందిస్తే ఆవిడనే ఇన్ని అబద్ధాలు చెప్తుంది. 15 లక్షలు రాగానే భర్తను కూడా పక్కన పెట్టేసింది. ఆయన 20,000 ఇస్తాడు అనగానే భర్త పరువు కూడా తాకట్టు పెట్టింది. ఆవిడ గురించి మేము కొట్లాడటం అనవసరం కదా, అయిపోయింది, ఇక్కడి వరకు ఆగిపోవాలి కదా. అతని చావుకి ఎవరు కారణము అన్నది బీసీలందరికీ తెలుసు, తెలీదా మీకు? మీ గుండెలన్నీ చేసుకొని చెప్పండి. సాయిశ్వరాచారి చావుకి మల్లయ్య పటేలే కారణము, ఆయన వీడియో పెట్టడం వల్లనే పరువు పోయి చనిపోయిండు అన్న విషయం మీకు తెలియదా? బీసీ సోదరులకి తెలియదా? అందరికీ తెలుసు. కానీ మావోడు అని వెనకేసుకొస్తున్నారు. ఈరోజు సాయిశ్వరాచారి అయిపోయింది, రేపు ఇంకో తమ్ముడు, ఎల్లుండి ఇంకో తమ్ముడు, ఈయన మరో కేసీఆర్, మరో కేసీఆరే కాదు మరో నయీం లాగా తయారవుతున్నాడు హైదరాబాద్లో.
కేవలం రెచ్చగొట్టి కులాలు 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 అని చెప్పి బీసీ అన్నదమ్ములందరినీ రెచ్చగొట్టి మీ పరువులు తీసి మీ ప్రాణాలు తీసి ఆయన కుర్చీలో కూర్చుందామన్నది ఆయన ప్లాన్. ఇంకా కూడా మీ మట్టి బుర్రలకు తట్టట్లేదు అంటే దీనికి ఎవరేం చేయలేరు. అయిపోయింది, తప్పంతా మీరు చేసిండ్రు. దీంతో రెడ్లకి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఇక్కడి వరకు జరిగింది కదా ఈ సినారియో మొత్తంలో రెడ్లకి ఏమైనా సంబంధం ఉందా? ఎక్కడన్నా రెడ్ల పేరు వచ్చిందా? ఆయన చనిపోయిన అబ్బాయి ఎక్కడన్నా రెడ్ల వల్ల నేను చచ్చిపోతున్నా అని రాసి పెట్టిండా? సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు రాసి పెట్టిండ్రా? ఇంకెవరిదన్నా పేరు రాసి పెట్టినారా? సరే, మీరు అన్నట్టు ఆయన బీసీ ఉద్యమం కోసం అని చెప్పి ఇప్పుడు నాటకం ఆడుతున్నారు కదా, నిజంగానే బీసీ ఉద్యమం కోసమే అనుకోండి. అయినప్పటికీ నీ రెడ్లకేం సంబంధం కదా? సరే, ఇది వదిలేయండి, ఇక్కడి వరకు అయిపోయింది. ఇప్పుడు ఏదైతే ఈ ఆడియో ఉందో ఈ ఆడియోని ఒక రెడ్ అయినా బిగ్ టీవీలో వేసినాడట, కవిత ఆడియోని. ఆ ఆడియో బయటకి రాకపోతే ఆయన ఎందుకు వేస్తారు? ఆయనకి ఏం అవసరం? ఆ తర్వాత ఆమెను కలవడానికి పోయిండట, ఆయనతో కూడా ఆమె ఇదే మాట చెప్పిందంట. ఆ వీడియో వల్లనే మా ఆయన ప్రాణం తీసుకున్నాడు, వీడియో డిలీట్ చేపిస్తాము అని మాత్రమే ఆఫీస్కి వెళ్ళినాడు మా ఆయన. తర్వాత ఏం జరిగిందో తెలియదండి, ఇట్లా చనిపోయి ఉన్నాడు, పరువు కోసమని చేసుకున్నాడు. మా అత్తమ్మ కూడా తిట్టింది ఫోన్ చేసి, చుట్టాలందరి ముందు పరువు పోయింది, పిల్లలు కూడా బయటకు వెళ్ళలేకపోతున్నారు, అందరూ హేళన చేస్తున్నారు, బిచ్చగాళ్ళని చూసినట్టు చూస్తున్నారు అన్న అని చెప్పి ఆ పిల్ల మాట్లాడింది. ఒక మీడియా ఛానల్ నడుపుకుంటున్నప్పుడు ఎవరైనా కూడా బాధితులు చెప్పిందే మాట్లాడాలి, బాధితులు చెప్పిందే మీడియాలో వేయాలి, అవునా? అదే పని బిగ్ టీవీ ఆయన చేసిండు. నిజంగా చెప్తున్నాను, ఇప్పటి వరకు ఆయన ఒక రెడ్డి అనే విషయం నాకు తెలియదు. కానీ నిన్న ఎందుకు ఓపెన్ చేస్తే తీన్మార్ మల్లయ్య పటేల్ మాట్లాడుతున్నాడు. ఒకసారి వినండి, ఎంత సంస్కారవంతంగా మాట్లాడుతున్నాడు. తప్పు చేసింది ఆయన్ని.
ఈ నడి రోడ్డు మీద నడి హైదరాబాద్ లో ఒక బిడ్డ, బీసీ బిడ్డ ఆత్మ బలిదానం చేసుకుంటే మీ కళ్ళకు కనిపించలేదురా? అరే బిగ్ టీ విజయ్ కుమార్ రెడ్డి గారు, నాకు తెలుసురా, నీకు ఏడికేలు ఏమొస్తున్నా నాకు మొత్తం తెలుసురా, నా నోరెందుకు బయట పెడతావురా అనవసరంగా? నువ్వో లుచ్చా, నువ్వు ఏమేం దందాలు చేస్తావు, ఏం కథ చేసినావు, ఆడేం చేసినావు, ఈడేం చేసినావు తెలియదమ్మా. పోయి రేవంత్ రెడ్డి ఉచ్చ తాగురా చక్కగా, రోజు తాగుతా ఉంటావు కదా, అన్నా లేరు కన్నా నా నోటి లేరు కన్నా అని ఏరిపించుకో, శరం వస్తుంది నీ. ఈ నడి రోడ్డు మీద నడి హైదరాబాద్
చూడండి మాటలు చూడండి. ఇక్కడ విజయ్ కుమార్ రెడ్డిగా అని తిట్టాల్సిన అవసరం ఏముంది? అరే మల్లిగా అని చెప్పి ఎవరైనా తిడుతున్నారా రోజు పొద్దున్న లేస్తే? ఈయన ఛానల్లో రోజుకి ఎన్ని రకాల వార్తలు వస్తాయి. అరే మల్లిగా నువ్వు ఇది తాగు, అక్కడ ఆయన నోట్లో చేయించుకో, నువ్వు తిను చెప్తున్నారు ఎవరైనా? నేను మాట్లాడలేకపోతున్నాను నిజంగా ఆయన మాట్లాడిన భాషని. రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చింది దీనికి? విజయ్ కుమార్ రెడ్డి రైట్, ఆయన వార్తని వేసిండు, ఆయన ఒక రెడ్డి కాబట్టి నువ్వు మాట్లాడినావు.
ఈ నడి రోడ్డు మీద నడి హైదరాబాద్ లో ఒక బిడ్డ, బీసీ బిడ్డ ఆత్మ బలిదానం చేసుకుంటే మీ కళ్ళకు కనిపించలేదురా? అరే
ఒరే మల్లిగా, నడి రోడ్డు మీద ఒక బీసీ బిడ్డ ఆత్మ బలిదానం చేసుకుంటే నీ కళ్ళ కనిపించట్లేదురా? నీ వల్లనే కదా పోయిండు. నువ్వు గనక ఆయన కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగకపోతే, ఆయన వైఫ్ ఉన్నటువంటి ఆ వీడియోని, ఆయన పిల్లలు ఉన్నటువంటి ఆ వీడియోని గనక నువ్వు నీ ఛానల్లో పెట్టకపోతే, నువ్వు గనక ఇన్స్టాగ్రామ్లో అది పోస్ట్ చేయకపోతే ఈ రోజు ఆయన చనిపోయేటోడా? వాళ్ళ చుట్టాలందరూ ఆయన తిట్టేవాళ్ళ? ఆ ఫ్యామిలీ అనాథ అయ్యేదా? ఎందుకురా ఎదవా ఇలాంటి పని చేసినావు అని మేము అడుగుతున్నామా?
ఆడపిల్లనైపోయినా తిట్టలేకపోతున్నా. సరే అయ్యింది. ఇక్కడ ఏం సంబంధం? విజయ్ కుమార్ రెడ్డి వేసిండు. విజయ్ కుమార్ రెడ్డి నువ్వు అట్లెట్లా వేస్తావు, వెయ్యొద్దు, ఏం సంబంధం, అది నిజం కాదు, అది ఫేక్ న్యూస్, జరిగింది తెలుసుకో అని మాట్లాడాలి. అవును, ఈయనేం మాట్లాడుతున్నాడు? ఒరే నీ దొంగదందాలు తెలుసురా, నీ లుచ్చ పనులు తెలుసురా అంటే ఆయన లుచ్చ పనులు చేసిండు అని చెప్పి ఈయన లుచ్చ పనిని దాచిపెట్టుకుంటున్నాడా? ఈయన సాయిశ్వరాచారి చావు కారణమైన మాట వాస్తవం. ఆ నిజాన్ని ఆయన మాట్లాడిండు కాబట్టి నీ దందాలన్నీ బయట పెడతా, లేదంటే ఇది క్లోజ్ చేయమని చెప్పి బెదిరిస్తున్నాడా? ఇంత బహిర్గతంగా ఈయన ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో పెట్టి బెదిరిస్తున్నాడా నీ దొంగ దందాలన్నీ తెలుసు అని? అయినా అది మీ ఇద్దరి మధ్య గొడవ కదా. సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు లాగుతారు మధ్యలో? రేవంత్ రెడ్డి ఎందుకు ఇది పోవాలా, రేవంత్ రెడ్డి ఎందుకు ఇది పోవాలా? ఇప్పుడు ఆయన తినమంటున్నాడు అంటే ఇదివరకు ఈయన తిన్నట్టేనా? తినొచ్చి మాట్లాడుతున్నాడా? చావుతో కూడా రాజకీయాలు చేస్తున్నారా? అంటే మీకు బీసీ రిజర్వేషన్ కోసమని మీరు ఎంతకైనా దిగజారుతారా? ఎంత అసహ్యంగా ఉంది వినడానికి నిజంగా. ఒక కుటుంబాన్ని బలి తీసుకున్నారు. ఆ ప్లేస్లో తీన్మార్ మల్లయ్య ప్లేస్లో నేను ఉంటే అయ్యో నా వల్ల ఇబ్బంది జరిగింది, నిజమే, నేనే పెట్టినాను కావాలని చెప్పి రెవెన్యూ కోసం ఈ వీడియో పెట్టినాను, నన్ను క్షమించమ్మా తల్లి అని, నన్ను క్షమించు తల్లి అని చెప్పి వెళ్ళి కాళ్ళు పట్టుకొని వాళ్ళ కుటుంబానికి అంతో ఎంతో హెల్ప్ చేసి ఆదుకునేదాన్ని, సరెండర్ అయిపోయేదాన్ని. అది మానేసి ఆయన చావుకు కారణమయ్యి దాన్ని తీసుకుపోయి రెడ్ల మీద వేసి ఈ రెడ్డి ఆ రెడ్డి అని చెప్పి ఎందుకు ఇట్లా అరుస్తున్నాడు? రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? రేవంత్ రెడ్డి ఇంటికి పోయినా ఏమన్నా, రేవంత్ రెడ్డి ఇంటికి పోయి అక్కడ ఏమన్నా ఆత్మహత్య చేసుకున్నాడా? పోనీ రేవంత్ రెడ్డి ఏమన్నా వీళ్ళ ఫ్యామిలీ వీడియో తీసుకెళ్ళి బయట పెట్టిండా? ఏం సంబంధం రేవంత్ రెడ్డికి? ఇది రెడ్ల ఛానల్ కాబట్టి విషయం కక్కుతున్నాడు అంటాడు. నిప్పులేందే పోగొస్తుందా? ఆయన నీ ఆఫీస్కి వచ్చిన మాట వాస్తవం, మీ ఆఫీస్లో ఉన్న స్టాఫ్తో గొడవకు దిగిన మాట వాస్తవం, వస్తూ వస్తూ కిరోసిన్ తీసుకొచ్చుకున్న మాట వాస్తవం, నీ ఆఫీస్ ముందు పోసుకొని తగలబెట్టుకున్న మాట వాస్తవం. ఇవన్నీ నిజాలే కదా ఆయన మాట్లాడుతుంది. తప్పేం మాట్లాడిండు? ఇక్కడ రెడ్డితనం ఎక్కడ కనిపిస్తుంది నీకు? విషయం చెప్పినట్టు ఎక్కడ కనిపిస్తుంది? అంటే నీ తప్పును కూడా నువ్వు ఒప్పుకోవా? నువ్వు తప్పు చేస్తా అంటే మేమందరం రెడ్లందరం వచ్చి అయ్యో తీన్మార్ మల్లయ్యకి ఏం సంబంధం లేదు, మా వల్లనే చనిపోయిండు అని చెప్పమంటారా? మరి అంటే నోరు ఉంది కదా అని చెప్పి బరి తెగించి వస్తున్నారా? తెగించేశారు మొత్తం. మేమేం ఊరినా నడుస్తుంది, మమ్మల్ని ఎవరేమన్నారు? ఏమనంటే బీసీలం అంటాం, బీసీ కార్డు అటు పెట్టుకుంటాం, ఎక్కువ మాట్లాడితే ఎస్సీలను ముందు వరుసలో పెడతాం. ఒక్క సాయిశ్వరాచారి కుటుంబమే కాదు, మొన్న నల్గొండలో జరిగినటువంటి ఇష్యూ కూడా ఈయన వరంగల్ మీటింగ్లో మాట్లాడిండు, వాడెవడో కామెంట్ పెట్టిండు అని చెప్పి రెడ్ల నోట్లో పోస్తా అది ఇది అని చెప్పి మాట్లాడిండు, రెడ్డి బిడ్డలందరినీ రెచ్చగొట్టిండు. అక్కడి వరకు అయిపోయింది. అయినా కూడా ఒక్క రెడ్డి బిడ్డ కూడా మల్లయ్య పటేల్ ఒక మాట అనలేదు. అది ఆయన విఘ్నతకే వదిలేసినాము, గప్చుప్పు ఉండిపోయినాం. తీరా నల్గొండలో ఎలక్షన్స్ అనగానే కథం ఒక బీసీ బిడ్డను ముందు వరుసలో పెట్టిండు. వాళ్ళకి ఏదో గొడవ జరిగింది, డ్రాప్ అయిపోమని చెప్పిండు, విత్డ్రా చేసుకో అన్నాడు. ఈయన ప్యాకేజ్ అడిగిండు, ఆయన ప్యాకేజ్ ఇవ్వడం వీలు కాదన్నాడు. అంతా అయ్యింది, అయిపోయింది. ఆయన 2 రోజులు అండర్ గ్రౌండ్, ఆయనకైనా ఇంట్లో ఉన్నాడు. అదందరికీ తెలుసు ఆయన ఎక్కడున్నాడు అన్న విషయం ఆయన పిల్లలకి తెలియదు. ఎన్ని నాటకాలు ఆడినప్పటికీ వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎక్కడున్నారు. ఆ తర్వాత రెడ్డి అయినా ఈయన ఏదో కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఏదో గొడవ అయ్యింది. కామన్ అది ఇద్దరు మనుషుల మధ్య గొడవ అయ్యింది, రెండు కులాల మధ్య కాదు. పోలీస్ స్టేషన్కి పోయినంట, వచ్చేసిండ్రు, అయ్యింది కదా. వెంటనే ఏమైంది, ఆయన అండర్ గ్రౌండ్లో దాచిపెట్టి ఆయన వైఫ్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి మా ఆయన నోట్లో ఇది పోసిండ్రు.
మా ఆయన 2 రోజులు కిడ్నాప్ చేసిండ్రు, తీసుకెళ్ళి మా ఆయన నోట్లో ఇది పోసిండ్రు. ఆయన ఒక్కడే నామినేషన్ వేసిండు అక్కడ, మిగతా వాళ్ళ నోట్లలో ఎందుకు పోయలేదు మరి? నోట్లో ఇది పోయడం అంటే ఏంది, అది చిన్న మాటనా? ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీరు రిజర్వేషన్ కోసం అని చెప్పి ఎంత పెద్ద అబద్ధమైనా ఆడతారా? ఎన్ని రోజుల నుంచి ఎందుకు పోయలేదు? మల్లయ్య పటేల్ వరంగల్ మీటింగ్లో రెడ్ల నోట్లో పోస్తా అన్న తర్వాతనే ఇన్సిడెంట్ జరిగింది. ఇదివరకు ఎప్పుడైనా జరిగిందా? చరిత్రలో ఎప్పుడైనా నోట్లలో పోసిన సందర్భాలు ఉన్నాయా? సరే అయ్యింది. ఒకవేళ పోసినా కూడా వాళ్ళు వాళ్ళు ఊళ్ళో తేల్చుకుంటారు కదా, ఊళ్ళో మనుషులు ఉన్నారు కదా. వీళ్ళు ఇక్కడ నుండి అన్ని ఛానళ్ళు పోలోమని చెప్పి ఎగేసుకొని పోయిన. ముఖ్యంగా ఇక్కడ కూడా రఘుయే, తొలి వెలుగు రఘుయే ముందు వరుసలో ఉన్నాడు. రెడ్డి ఆటోలను బయటకు తీసుకొచ్చి ఇవి నోర్లా మోరీలా అనో, ఏంది బూతులు అనో, రెడ్లు అక్కడ బూతులు మాట్లాడింది ఇక్కడ లేదు. అయినా కూడా హెడ్లైన్స్ పెట్టుకున్నాడు, తమ్నైల్స్ ఘనంగా వేసుకున్నాడు, పర్వాలేదు పోనీలే అనేసి ఊరుకున్నాం. బీసీలు అందరినీ తీసుకొని పోయినారు, బీసీ సంఘాల నాయకులు అందరూ పోయినరు, అక్కడి వరకు పోయినరు. అక్కడ ఓ తంతం గుద్దుతాం నరుకుతాం పొడుస్తాం అన్నారు. ఆ ఫ్యామిలీని రోడ్డు మీద పడేసి ఇప్పుడు మీరు బాగానే ఉంటుంది, 4 రోజులు ఓ మీకు హైప్ వస్తుంది, పుష్కలమైన వ్యూస్ వస్తాయి, అందరు ఆహా ఓహో అంటారు. తర్వాత ఫ్యామిలీ పరిస్థితి ఏంది? ఒకసారి ఆ కుటుంబం గురించి ఆలోచించిండ్రా? సరే రెడ్లు నోట్లో పోయలేదు, ఒకవేళ పోసిండ్రే అనుకోండి, పోసినా కూడా రేపు పొద్దున వాళ్ళు తలెత్తుకొని బయటకు ఎట్లా వస్తారు? మీరు ఆ రెడ్డి బిడ్డతో క్షమాపణ చెప్పించిండ్రా? పోసిన ఆయనతో మీరు క్షమాపణ చెప్పించిండ్రా? పోనీ ఈ పోయించుకున్న ఫ్యామిలీకి మీరేమన్నా అండగా నిల్చొని వాళ్ళకి ఏమైనా సహాయం చేసిండ్రా? ఓన్లీ మీడియా ముందు మాట్లాడించిండ్రు. ఒక ఆడబిడ్డను తీసుకొచ్చి రోడ్డు మీద పడేసిండ్రు. ఆమె వచ్చింది, మా ఆయన తీసుకెళ్ళిండ్రు, కిడ్నాప్ చేసిండ్రు, 2 రోజులు లోపలేసిండ్రు, 3 రోజులు లోపలేసిండ్రు, కొట్టిండ్రు, భయంకరంగా కొట్టిండ్రు, మా ఆయన నోట్లో ఇది పోసిండ్రు అని ఆవిడ చెప్పింది. రేపొద్దున ఆవిడ తలెత్తుకొని బయట తిరగలుగుద్దా? అదే ఊర్లో ఉండాలి కదా, ఆ ఊర్లో మనుషుల మధ్యలో ఆవిడ తిరగలుగుతుందా? మీరందరూ పోయి మీడియాలో చూపించిండ్రు. అక్కడ జరిగింది ఘోరంత అయితే మీరు చూపించింది కొండంత. ఏమైంది దాంతో? ఆ ఫ్యామిలీ రోడ్డున పడుతుంది. ఆల్రెడీ ఆ ఫ్యామిలీ బతికినా కూడా పోయినట్టే పాపం, జీవోత్సవాల్లాగా బతుకుతున్నారు. ఒక మనిషి నోట్లో ఇది పోసిండ్రు అంటే సరే, పోసినోడు 4 రోజులు శిక్ష అనుభవిస్తాడు, బయటకు వస్తాడు. మీరు లోపల వేసినా కూడా 4 రోజులకు బయటకు వస్తాడు. ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంది? మీరేమన్నా ఆర్థికంగా వాళ్ళకి ఏమైనా సాయం చేసిండ్రు? అది లేదు. పోనీ వాళ్ళకి ఇంకేమైనా హెల్ప్ చేసిండ్రా? మోరల్ సపోర్ట్ ఏమైనా ఇచ్చిండ్రా? అది లేదు. పోయినరు 4 రోజులు ఉన్న బీసీ సంఘాల నాయకులు అందరూ అదే ఊర్లో ఉన్నారు, రచ్చ రచ్చ చేసిండ్రు, రెడ్లు ఇట్లా రెడ్లు అట్లా అని. కామ్గా వచ్చేసిండ్రా? రేపటి నుండి ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, ఎట్లా తలెత్తుకొని బయట తిరుగుతారని ఆలోచించిండ్రా? ఈ వార్త రాసుకోవడం వరకు ఓకే, చాలా బాగుంది. పోనీ ఇప్పుడు మీరు పోయి వార్త రాసిండ్రు అని చెప్పి రెడ్డి మీడియా ఛానళ్ళలో వాడు వీడు ఓరే నీ బ్లాక్మెయిల్ తెలుసు, నీ దందాలు తెలుసు, అదేంద్రా ఇదేంద్రా అని రారా పోరా అని రెడ్లు ఎవరైనా మీడియాలలో మాట్లాడిండ్రా? అది మా సంస్కారం. ఇప్పుడే మలై పటేల్ వీడియో విన్నారు కదా, ఆయన జస్ట్ ఈ న్యూస్ని వేసినందుకు ఎన్ని అవాక్కులు చవాకులు బాబోయ్.
నడి రోడ్డు మీద నడి హైదరాబాద్ లో ఒక బిడ్డ, బీసీ బిడ్డ ఆత్మ బలిదానం చేసుకుంటే మీ కళ్ళకు కనిపించలేదురా? అరే బిడ్డి విజయ్ కుమార్ రెడ్డి నాకు తెలుసురా, నీకు ఏడికేలు ఏమొస్తున్నా మొత్తం తెలుసురా, నా నోరెందుకు బయట పెడతావురా అనవసరంగా?
ఎవరికైనా కనిపిస్తుంది అయ్యా చంపింది నువ్వైతే? బ్లాక్మెయిల్ చూడండి.
నువ్వు ఏమేం దందాలు చేస్తావు, ఏం కథ చేసినావు, ఆడేం చేసినావు, ఈడేం చేసినావు తెలియదమ్మా. పోయి రేవంత్ రెడ్డి ఉత్సాహారా చక్కగా రోజు తాగుతా ఉంటావు కదా అన్నా, లేరు కన్నా నా నోట్ లేరు కన్నా.
ఏమన్నా సంబంధం ఉందా సాయి ఈశ్వరాచారి చావుకు ఇప్పుడు ఈయన మాట్లాడుతున్న దానికి ఏమన్నా సంబంధం ఉందా అంటే ఇవన్నీ ఏంటి? బరితెగించిన మాటలు, తెగించేసిన మాటలు. నోటికి ఎంత మాట వస్తే అంత మాటే. ఆ ఛానల్ ఒక రెడ్డి ఉంది కాబట్టి ఒరేయ్ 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 రెడ్డిగా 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 అని చెప్పి మాట్లాడడం అంతే. ఏమైనా వచ్చిందా ఇట్లా మాట్లాడితే? ఏమైనా వచ్చిందా? మనం మనుషులం, సమాజంలో తిరుగుతూ ఉన్నాము. సభ్యతా సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవడం అనేది ఉండాలి ఖచ్చితంగా. నువ్వు ఎన్ని వార్తలు రాస్తున్నావు కదా, ప్రతిసారి నేను ఇట్లే అంటున్నారా? ఆయన రాసిన వార్త అబద్ధం అయితే ఆ వార్త గురించి మాట్లాడాలి కదా. నువ్వు చేసిన దందాలు తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు, నీ బ్లాక్మెయిల్ కంటే ఎక్కువ నా దందాలు. ఒకవేళ అవి తెలిస్తే బయట పెట్టి మాట్లాడు కదా. ఇప్పుడు ఇక్కడ చర్చ ఏంది? సాయి ఈశ్వరాచారి, నీకు బీసీ బిడ్డ మీద అంత ప్రేమ ఉంది, నువ్వేం చేయాలా? ఆ బీసీ కుటుంబానికి న్యాయం చేయాలా? ఆ చావుకు నేనే కారణమని ఒప్పుకోవాలా? ఇంత దరిద్రంగా ఉందంటే ఈయన గాంక హెల్ప్ చేసిండని, ఈయన ఇప్పుడు మొన్నటి ఇష్యూలో పోయింది కదా, నోట్లో టాయిలెట్ చేసిండు చేసిండు అని చెప్పి పోయింది కదా నల్గొండకి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అన్ని మాటలు అన్నాడు కదా. ఇప్పుడు ఈ పుణ్యాత్ముడు ఇన్ని మాటలు అంటున్నాడు. అదే వెంకటరెడ్డి అన్న తమ్ముడు రాజగోపాల్ రెడ్డి అన్న వైఫ్ లక్ష్మి గారు ఉన్నారు కదా, ఆవిడ కొన్ని వందల మందికి హార్ట్ ఆపరేషన్లు చేయించింది. చాలా మందికి కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళ కిడ్నీలు ఇప్పించింది. పెద్ద పెద్ద సర్జరీలు ఆమె ఖర్చుతో చేయించింది. ఆమె ఫౌండేషన్ రన్ చేస్తుంది. కొన్ని వేల మందిని బతికించింది ఇప్పటి వరకు. ఒక్కనాడు ఒక్క వార్త, ఒక్క మనిషి పేరు కానీ ఒక మనిషి ఫోటో కానీ ఇవాళ వరకు బయటకి రాలేదు. నేను చెప్పింది అబద్ధమైతే మీరు వెళ్ళండి, రాజగోపాల్ రెడ్డి అన్నింటికి వెళ్ళండి, లక్ష్మి గారిని కలవండి, ఆమెను అడిగితే అన్నీ చెప్తుంది. నేను కూడా కరీంనగర్లో ఒక యాదవ బిడ్డకి ప్రాబ్లం వస్తే, ఒక యాదవ బిడ్డకి కిడ్నీ ప్రాబ్లం వస్తే డయాలసిస్కి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అనేసి నాకు కాల్ చేశారు. అదే విషయం ఏంటంటే అప్పుడు నేను రెడ్డి జాగృతి ప్రెసిడెంట్, రెడ్డి జాగృతి ప్రెసిడెంట్ అంటే పాపం ఆవిడ జాగృతి ప్రెసిడెంట్ అనుకుంది, ఎవరికైనా హెల్ప్ చేస్తారు అనుకొని అమ్మమ్మ ప్రాబ్లం ఇది అని ఆ అమ్మాయి వాళ్ళ మదర్ నాకు కాల్ చేసి, ఒక యాదవ బిడ్డ సమస్య మొత్తం చెప్పిన తర్వాత ఒక ఆడపిల్ల 16-17 ఇయర్స్ అమ్మాయి అంట, అంత చిన్న ఏజ్లో ఆ పిల్లకి ఆ ప్రాబ్లం వచ్చింది, అయ్యో పాపం అనేసి ఎవరికి చెప్పాలో అర్థం కాక నేను లక్ష్మీ వదినకే కాల్ చేశాను. పాపం అప్పుడు ఆవిడ నంబర్ కూడా నా దగ్గర లేకుండే, అన్న పిఏకి కాల్ చేసి నంబర్ తీసుకొని, అప్పుడు మా బీజేపీలో ఉంటుండే, నంబర్ తీసుకొని ఇమ్మీడియట్గా లక్ష్మీ వదినతో మాట్లాడితే అయ్యో అదేముంది పర్వాలేదు, వాళ్ళ ఫాదర్ నంబర్ ఇవ్వండి అని చెప్పి స్టిల్ ఈ రోజు వరకు వాళ్ళ కోసం 16-17 ల్యాక్స్ ఆవిడ ఖర్చు పెట్టింది. ఈ రోజు వరకు ఆవిడ డయాలసిస్ చేపిస్తానే ఉంది. మధ్యలో కిడ్నీ చేంజ్ చేయాలంటే కిడ్నీ చేంజ్ చేసిండ్రు, హాస్పిటల్ ఖర్చు ఆవిడని భరించింది, కిడ్నీకి కావాల్సిన ఆ డోనర్కి కావాల్సిన అన్ని ఆవిడని చూసుకుంది. వాళ్ళు ఇట్లనే బయట చెప్పుకుంటున్నారా? ఆమె చేసినవన్నీ బయట చెప్పుకుంటే ఇప్పటికి 1000 కుటుంబాలు ఆత్మహత్య చేసుకునేవి. ఏం లాభం? నువ్వు 20,000 ఇస్తేవి, 20,000 మందికి చూపిస్తేవి దాన్ని, దాంతో ఏమైంది? ఆ కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. దీనికి కారణం ఎవరు? 100కి 200% తీన్మార్ మల్లయ్య పటేలే కారణం. మళ్ళీ ఆయనే బయటకు వచ్చి అరుస్తున్నాడు.
నెక్స్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను అంటే ఏమంటారు, లక్ష్మీవర్ధన చేసింది, రాజగోపాల్ రెడ్డి వైఫ్ చేసింది అనగానే వెంటనే వచ్చే మాట ఏంది, ఓహో మీరు రెడ్లు కదా, రెడ్లకు చెప్తున్నావా అంటారు. కేవలం ఈవిడ కాదు, ధర్మపురి అరవింద్ గారు అందరికీ తెలుసు కదా, మీ బీసీ బిడ్డనే కదా. అరవింద్ గారు కూడా చాలా మంది చిన్నపిల్లలకి, చాలా మందికి చిన్నపిల్లలకి హాస్పిటల్ ఖర్చులు మొత్తం ఆయనే పెట్టుకున్నారు. హార్ట్కి హోల్ ఉన్నటువంటి పేషెంట్స్కి, హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి చిన్నపిల్లలకి చాలా మందికి చాలా రకాల్లో చాలా మందికి అరవింద్ అన్న హెల్ప్ చేసి, కావాలంటే వెళ్ళి అడగండి, చెప్తాడు ఆయన డాటా. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు పిల్లలకి కూడా ఆయన ఫ్యామిలీనే హెల్ప్ చేసింది. వాళ్ళు ఇట్లా చెప్పుకున్నారా బయట? 20,000 ఇచ్చి మొత్తం ముగ్గురు చిన్నపిల్లల్ని ఆమెని వీడియో తీసుకొని, ఏందమ్మా నీ ప్రాబ్లం ఏందమ్మా, నీకు ఎంత కావాలమ్మా, 20,000 ఇస్తున్నా, 12,000 రెంట్ కట్టుకో, ఇగో 8,000తో మిగతా ఇంటి ఖర్చులు ఎలా తీసుకో, ఇగో పో అని చెప్పి పాపం మా పిల్ల కాళ్ళు మొక్కుతున్న వీడియో ఇదంతా తీసుకెళ్ళి నువ్వు ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటేవి. పోనీ ఆమె హస్బెండ్ పక్కన ఉన్నప్పుడు నువ్వు తీసుకున్నా వేరు, హస్బెండ్కి తెలియకుండా వచ్చినా అన్నా అని ఆవిడ చెప్పింది. అయినప్పటికీ నువ్వు ఆ వీడియో తీసుకున్నావు అంటే ఇప్పుడు ఆయన చావు కారణం నువ్వు అయినట్టు కాదా? ఇది వదిలేసి నువ్వు రెడ్ల తిడితే ఏమొస్తుంది? అయినప్పటికీ తప్పంతా నువ్వు చేసి బిగ్ టీవీ మీద పడితే ఏమొస్తుంది? వాస్తవం కదా, ఆయన మాట్లాడింది వాస్తవం కదా. ఆ పోలీస్ ఆఫీసర్ వాయిస్ రికార్డు కూడా బయటకు వచ్చింది కదా, అంటే ఆయనది కూడా తప్పేనా? రేపు పొద్దున పోలీస్ ఆఫీసర్ని కూడా తిడతావా నువ్వు ఇట్లని? అంటే నోరు ఉంది కదా అని చెప్పి వాగడమేనా? బీసీ అన్నదమ్ములారా, ఇప్పటికైనా జాగ్రత్త పడండి, ఇలాంటి ఎదవలకి దూరంగా ఉండండి. జాతి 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 అని చెప్పి మీ బీసీ జాతిని అడ్డు పెట్టుకొని ఈయన అందరం ఎక్కాలనుకుంటున్నాడు. మీరు ఇలాగే ఉంటే ఈరోజు తమ్ముడు సాయిశ్వరాచారి, రేపొద్దున ఇంకో తమ్ముడు, ఎల్లుండి ఇంకో తమ్ముడు, మంచిగా ఇట్లే మాటలతో రెచ్చగొడతాడు, యూత్ అందరినీ రెచ్చగొడతాడు, చచ్చిపోరా అంటే చచ్చిపోయేటట్టు రెచ్చగొడతాడు, ఇండైరెక్ట్గా మీ చావులకి కారణమవుతాడు. పోయిన కొద్దీ ఒక్కో సంఖ్య తీసుకుంటాడు. 1 నుండి స్టార్ట్ అయ్యింది. ఈయన చనిపోయింది జస్ట్ ఆత్మాభిమానం కోసం మాత్రమే చనిపోయిండు, ఫ్యామిలీ పరువును కాపాడుకోవడానికి మాత్రమే చనిపోయిండు. ఇదందరికీ తెలుసు. మీరు అవునన్నా కాదన్నా అదే నిజం. ఈ చావుని ఒకటి నంబర్ 1లో వేసుకున్నాడు, మొదటి బలిదానమట. వీళ్ళ చావుకి కారణమైనటువంటి సాయిశ్వరాచారికి ఆయన వైఫ్కి గొడవైనటువంటి తీన్మార్ మల్లయ్య పటేల్ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నటువంటి వీడియో ఇదిగోండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా పెట్టినాను.
ఇది మీ సారే ఏడుంటారు మీరు?
పాపం అమ్మాయి.
రెంట్కుంటారా? మీ ఇంటి వారు ఎవరు?
మాది లవ్ మ్యారేజ్ సార్. మా మదర్ మొన్న రీసెంట్గా 3 మంత్స్ అయింది మదర్ చనిపోయారు.
ఇంత చక్కటి మ్యూజిక్తో వేసుకున్నాడు. మనకి Videos views రావాలి కదా.
Very nice. కుక్కల కవిత 12,000 రూమ్ రెంట్ కట్టుకోరు, 8,000 సామాన్లు కొనుక్కొచ్చుకోరు, 20,000 పంపించింది. ఓకేనా? సరిపోండి.
సరే పొండిగా ఈ 20,000 ఏవైతే ఉన్నాయో ఈ 20,000 సాయీశ్వరాచారి చావుకి అసలు కారణం. ఈ 20,000 గనక ఆవిడ తీసుకోకుండా, ఈ వీడియో గనక బయటకి రాకుండా ఉంటే ఆ పిల్లాడు చక్కగా ఇంకో 70 ఏళ్ళు మంచిగా బతుకుతుండే. కేవలం వీడిచ్చినటువంటి 20,000 ద్వారా ఆయన చనిపోయాడు. సరే, ఆ 20,000 ఈయన మంచితనం కొద్దే ఇచ్చిండు, ప్రేమ కొద్దే ఇచ్చిండు, అనుకోకుండా ఈయన వల్ల తప్పు జరిగింది. ఆ తప్పును ఒప్పుకోవాలి కదా, దాన్ని రెడ్ల మీదకి తోయాలని ఎందుకు చూస్తున్నాడు? అసలు బీసీ రిజర్వేషన్కి ఉన్న ఈయన చావుకి ఏమైనా సంబంధం ఉందా? అంటే బీసీ బిడ్డలు నేను ఏది చెప్తే అది నమ్ముతారు. నేను ఇట్లే ఒకరిని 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 బలిచ్చుకుంటూ పోతా, బీసీ రాజ్యం బీసీ రాజ్యం అంట, రాజాధికార పార్టీ అని ఎట్లాగో ఒకటి పెట్టుకున్నా, ఈ రాజాధికారం వచ్చిన తర్వాత నేనే రాజు నేనే మంత్రి, ఇది ఆయన కాన్సెప్ట్. ఇది అర్థం కాకుండా ఎంత చెప్పినా కూడా మళ్ళీ మా బీసీలు మా బీసీలు మా బీసీలు అని పిచ్చి మొద్దుల్లా కొరుకుతున్నారు. మీకు ఏమైనా బుద్ధి ఉందా అసలు? ఇప్పుడు ఈమె బీసీ బిడ్డ కాదా? ఒక బీసీ బిడ్డకి ఇచ్చినటువంటి వీడియోని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టిండు, అది బీసీ ఫ్యామిలీ కాదా? ఒక బీసీ కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చిండు, ఒక బీసీ తమ్మునికి అన్యాయం చేసిండు, ముగ్గురు చిన్న చిన్న పిల్లలు, ఒక బీసీ ఆడబిడ్డ, బీసీ ఆడబిడ్డ. ఆయన బీసీ రాజాధికారం, మా బీసీ పరువు, మా బీసీ ఆత్మాభిమానం అంటున్నాడు కదా. బీసీ ఆత్మాభిమానం అంటే బీసీ ఆడబిడ్డల్ని రోడ్డుకు లాగడమేనా? బీసీ ఆడబిడ్డల వీడియోలని, బీసీ ఆడబిడ్డలు కాళ్ళు మొక్కుతున్నటువంటి వీడియోలని ఇన్స్టాగ్రామ్లలో పెట్టుకోవడమే బీసీ నినాదమా? ఆమె బీసీ ఆడబిడ్డ కాదా? అంటే ఆమె ఆత్మాభిమానంతో పనిలేదా? బీసీ ఆత్మాభిమానం అంటే ఓహో బీసీ పైసలు ఉన్న వాళ్ళ ఆత్మాభిమానమా? మరి ఇక్కడ కామెంట్ పెట్టే వాళ్ళకి కొంచెం అన్నా బుద్ధి ఉందా? బీసీల కోసం మల్లన్న ఉన్నాడు, మల్లన్న బీసీల దేవుడు అది ఇదని కామెంట్ పెడుతున్నారు కదా. ఇక్కడ బలైంది ఎవరయ్యా? బీసీ కుటుంబం కాదా? బీసీ ఆడబిడ్డ కాదా? ఒక బీసీ ఆడబిడ్డ ఆయన దగ్గరికి వస్తే నిజంగా ఆయనకి బీసీలు అంటే గౌరవం ఉంటే ఆమెను కడుపులో పెట్టుకోవాలి. కుడి చేయితో ఇచ్చింది ఎడం చేయికి తెలియకూడదు అంటారు, గుప్తదానం అంటారు. కుడి చేయితో మనం దానం చేసింది ఎడం చేయికి తెలియకూడదు, దాన్ని దానం అంటారు. 10 రూపాయలు ఇచ్చి నువ్వు 10,000 సార్లు ప్రచారం చేసుకుంటే దాన్ని దానం అని ఎట్లా అంటారు? బిజినెస్ అంటారు. అంటే నీకు హైప్ రావడం కోసం అని చెప్పి, నువ్వు ఇంకొంచెం డెవలప్ అవ్వడం కోసం అని చెప్పి, నీకు ఆహా ఓహో అని చెప్పి కామెంట్లు రావడం కోసం అని చెప్పి, మల్లన్న గ్రేటు, మల్లన్న తోపు, మల్లన్న తురుము అని చెప్పి జనాలు చెప్పుకోవాలని, నేను ఇన్స్టాగ్రామ్కి హైప్ రావాలి అని చెప్పి బీసీ బిడ్డని వాడుకున్నావా? దాన్ని ఏమంటారు? బిజినెస్ అంటారు. నువ్వు దానం చేసినట్టు ఎక్కడుంది అక్కడ? నువ్వు సహాయం చేసినట్టు ఎక్కడుంది? బిజినెస్ చేస్తున్నావు కదా. వీడియో కోసం అని ఓ ఎక్కడికో వెళ్ళి వీడియో తీసుకోకుండా, అప్పట్లో కవితక్క దగ్గరికి పోయి వీడియో తీసుకునేటోడు కదా, కేసీఆర్ ఇంటికి పోయి, కేటీఆర్ దగ్గరికి పోయి, ఇట్లా తిరిగి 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 వీడియోలు తీసుకోకుండా నీ ఆఫీస్కే ఒక ఆడపిల్ల వచ్చింది, వీడియో తీసేసుకున్నావు అంతే. దానికి నీకు అయిన ఖర్చు 20,000. అది సాయం ఎట్లయితుంది? దానం ఎట్లయితుంది? నువ్వు ఇచ్చిన 20,000కి ఒక ప్రాణం పోయింది. ఈ విషయం బీసీ తమ్ముళ్ళకి ఎందుకు తెలియట్లేదు? నిజంగా మల్లన్నకి బీసీల మీద అభిమానం ఉంటే ఈ వీడియోని బయట పెట్టేవాడే కాదు, అవునా కాదా?
ఆ అమ్మాయి ప్లేస్లో ఒక రెడ్డి బిడ్డను, పోనీ ఒక ఎస్సీ బిడ్డను ఉంటే మల్లయ్య పటేల్ బయట పెడితే అది వేరే విషయం. ఆయన నేను బీసీల కోసం ఫైట్ చేస్తున్నా అని ఒక బీసీ బిడ్డ, బీసీ ఆడబిడ్డ జీవితాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తాడా? ఈయన వల్లనే ఇంట్లో గొడవ అయ్యింది. ఆయన ముందు రోజు సాయంత్రం వచ్చిండన్నమాట కూడా మల్లయ్య పటేలే చెప్పిండు ఇంకో వీడియోలో, ఇంకొకళ్ళ ఇంటర్వ్యూలో ఆయనే చెప్పిండు. ముందు రోజు నా దగ్గరకు వచ్చిండు అన్న, బీసీలు ఎట్లా అన్న అది ఇదని మాట్లాడిండు అని చెప్పిండు. కానీ ముందు రోజు ఆయన పోయింది ఎందుకు? వీడియో డిలీట్ చేయమని చెప్పడానికే పోయిండు. పాపం బతిమాలిండు, ఆయన తీసేయలేదు, కాళ్ళు మొక్కిండట, మొహం మీద ఉమ్మేసిండట మల్లయ్య. పాపం ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసిండు. ముందు రోజు అంతా బతిమాలినప్పుడైనా వీడియో తీసేయాలి కదా, ఈయనకి బీసీల మీద అంత ప్రేమ ఉంటే. అంటే ఈయన రాజాధికారం కోసం బీసీలని వాడుకుంటున్నాడు. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు చనిపోయినటువంటి ఈశ్వరాచారి, సాయి ఈశ్వరాచారి చావుకి 100కి 200% ఈ తీన్మార్ మల్లయ్య పటేలు ఇంకా సాయి ఈశ్వరాచారి వైఫే కారణం. హస్బెండ్ వద్దు అన్నప్పుడు ఆవిడ కాంపు ఉండాలి, పిల్లలు నీకెంతో హస్బెండ్కి అంతే కదా. ఇన్ని రోజులు ఆయన తిండి పెడితేనే గడిచిందా? 4 రోజుల పిల్లలు లేవలేదు, ఆయనకి ఏదో బ్యాక్ పెయిన్ అట, ఎక్కడో తీసుకొస్తుండే పెడుతుండే, వెయిట్ చేయాలి కదా, వద్దు అన్న దగ్గరికి పోయింది. ఆయన చావుకు కారణమైంది. అంతా అయిపోయిన తర్వాత ఎవరే చెప్తే అది మాట్లాడుతూ ఉన్నారు, రకరకాలుగా దారి మళ్ళిస్తున్నది ఇష్యూని. బీసీ అన్నదమ్ములారా, ఆవేశపడకండి, ఇప్పటికైనా ఆలోచించండి. ఎవరి స్వార్థం వాళ్ళదే, రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు బీసీ ఉద్యమం చేయాలి అనుకుంటే దానికి ఇదైతే రూటు కాదు, మీరు నమ్ముకున్న నాయకుడు కరెక్ట్ కాదు. ఈరోజు ఈశ్వరాచారి చనిపోయిండు, ఆయన కుటుంబాన్ని ముందు వరుసలో పెట్టుకున్నారు. ఈరోజు 15 లక్షలు ఇస్తా, నేను 20 లక్షలు ఇస్తా, 15 లక్షలు ఆ ముగ్గురు పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా, 5 లక్షలు నీ ఖర్చులకు ఇస్తా అమ్మా, నీకేం తక్కువ లేదు, నేనున్నా అని చెప్తున్నాడు కదా. ఈ ధైర్యాన్ని ఆయన చనిపోకముందు ఎందుకు ఇవ్వలేకపోయిండు? ఇప్పుడు ఆయన చావుకు కారణమైండు. ఆయన చెప్పినట్టు మీరు చెప్పకపోతే రేపు పొద్దున అనవసరంగా పోయి బొక్కలో వేస్తారు, నవీ పగులుతుంది అనుకొని ఆ కుటుంబం దగ్గరికి పోయి, ఆ ఇంటికి పోయి నేనున్నా మీకు ఎందుకు అని చెప్పి ధైర్యం చెప్తున్నాడు. ఈ ధైర్యం ఇదివరకు ఎందుకు చెప్పలేదు? ఎంతమంది బీసీ కుటుంబాలను ఇదివరకు ఆయన ఆదుకున్నాడు? ఆయన ఇప్పటి వరకు ఆదుకుందే లేదు. ఫస్ట్ టైం ఒక 20,000 ఒకరికి ఇచ్చిండు, ఆ 20,000 కోసం ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నాడు. ఇది ఇప్పటికైనా బీసీ అన్నదమ్ములకు అర్థమై ఉంటుంది. నేనేదో బీసీ ద్రోహినో, మీకు రిజర్వేషన్లు రాకుండా చేస్తున్నానో, బీసీల మీద విషం చిమ్ముతున్నానో కాదు, మీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను. ఎవరే చెప్తే అది నమ్మి బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు అని చెప్పి మీ భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకండి. ఇట్లా రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొడుతూనే ఉంటారు. ఒకసారి ఆలోచించండి. తెలంగాణ కోసం, తెలంగాణ అంటే ఓకే, తెలంగాణ ఆల్రెడీ ఆర్టికల్ 3లో ఉంది, తెలంగాణ ఇవ్వాలి అని రాజ్యాంగంలో క్లియర్గా రాసిండ్రు. అయినప్పటికీ తెలంగాణ కోసం ఫైట్ చేసినటువంటి కుటుంబాలలో, తెలంగాణ కోసం బలిదానమైనటువంటి కుటుంబాలలో, తెలంగాణ కోసం ఆత్మాహుతి చేసుకున్నటువంటి కుటుంబాలలో ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి ఇప్పుడు?
ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? కొడుకులు పోగొట్టుకున్నటువంటి తల్లి, తండ్రిని పోగొట్టుకున్నటువంటి బిడ్డ, పసుపు కుంకుమలకి దూరమైనటువంటి ఆడబిడ్డ, వీళ్ళంతా ఏడుస్తానే ఉన్నారు. వాళ్ళ ఆత్మకోశ ఇప్పటికీ ఉంది. మహా అంటే సంవత్సరానికి ఒకసారి వాళ్ళకు పూలమాల వేస్తారు, నివాళులు అర్పిస్తారు, వచ్చేస్తారు. దీంతో వాళ్ళ ఆత్మ శాంతిస్తుందా? తెలంగాణ రావడం వల్ల వాళ్ళ కుటుంబాలకు ఎవరికైనా లాభం ఉందా? కేవలం కేసీఆర్ కుటుంబానికి మాత్రమే లాభం ఉంది. అది న్యాయమైన పోరాటం అయినప్పటికీ ఆవేశపడ్డందుకు చెప్తున్నాను నేను. అట్లాని తెలంగాణ రావడం వల్ల ఏం లాభం లేదా, మీ పాత్ర లేదా అంటే మీకు తెలంగాణ వచ్చడం ఇష్టం లేదా అని మాట్లాడకండి. మళ్ళీ తొందరపడి ఆవేశపడి జీవితాలను బలి చేసుకున్నారు, మీ కుటుంబాలు ఆగమైనాయి, ఇంకెప్పుడు అట్లా చేయకండి, మీరెవరూ అలాగ బలి కాకండి అని మాత్రమే చెప్తున్నాను. అసలు బీసీ రిజర్వేషన్లు అనేటివే రాజ్యాంగంలో లేవు. వాటి కోసం అనవసరంగా మీరు తొందరపడి వీడెవడో వాడెవడో రెచ్చగొడితే రెచ్చిపోయి అనవసరంగా ప్రాణత్యాగాలు చేయకండి. రెచ్చిపోయి మీ జీవితాలని బలి చేసుకోకండి. మీకు ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ కళ్ళ ముందు కనిపిస్తుంది. సాయిశ్వరాచారి ఈయన చేసినటువంటి బ్లాక్మెయిల్ వల్లనే, కేవలం తీన్మార్ మల్లయ్య పటేల్ చేసినటువంటి బ్లాక్మెయిల్ వల్లనే చనిపోయిండు. అన్ని ఆధారాలతో మంచి వాయిస్ రికార్డుతో బయటకు తీసుకొచ్చినప్పటికీ మీరు ఇంకా కూడా గొర్రె కసాయోని నమ్మినట్టు అతన్నే నమ్ముతున్నారు. తస్మాత్ జాగ్రత్త, మీ భవిష్యత్తును మీరే కాపాడుకోండి. తర్వాత పక్కల మీద పడేయచ్చారు, రెడ్ల మీద ఓ మస్తు టైం ఉంది ఇంకా రెడ్ల మీద పడేయడానికి. Thank you.